ఒక అడవిలో చిలుక మరియు జింక చాలా స్నేహంగా ఉండేవి. అయితే ఒకరోజు ఒక వేటగాడు ఆ అడవికి వచ్చి వలను వేసి తిరిగి ఇంటికి బయలుదేరుతాడు. ఆహారాన్ని వెతుక్కుంటూ వెళ్తున్న ఒక జింక ఆ వలలో చిక్కుకుంటుంది. చిక్కుకున్న జింకని భుజాన వేసుకొని వేటగాడు ఇంటికి బయలుదేరతాడు. ఇదంతా చెట్టుపై నుంచి చూస్తున్న చిలుక తన మిత్రుణ్ణి ఎలాగైనా కాపాడాలనుకుంటుంది. వేటగాడు వెళ్తున్న దారిలో దెబ్బ తగిలి ఎగరలేనట్టుగా నటిస్తుంది. అది చూసిన వేటగాడు జింకను పక్కన పెట్టి చిలుక దగ్గరకు వెళ్తాడు. చిలుక అక్కడి నుండి ఎగిరిపోతుంది. అప్పటికే తప్పించుకోవడానికి చూస్తున్న జింక ఒక్కసారిగా పరుగులు తీసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తున్న వేటగాడికి ఏమైందో అర్థం కాక బిక్కురు చూపులు చూస్తూ అక్కడే నిలబడి ఉండిపోతాడు. ఈ కథలో నీతి: నిజమైన స్నేహం ఆపదొచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టదు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, ఇలాంటి మరిన్ని స్టోరీస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.